మనం కొన్నిసార్లు మన విశ్వాస పరిమాణాన్ని బట్టి కొంచెం అడుగుతాం. ఆయన కొంచెం ఇవ్వడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు. నా జీవితంలో నేను చెప్పుకోవాలంటే ఒకటి కాదు కదా, వేవేల సంగతులు నేను చెప్పగలను. గత 42 సంవత్సరాలు దేవునితో నాకున్న సంబంధం అలాంటిది. ఒక పాత వ్యాన్ ఒకటి ఇవ్వమని ప్రభువుని అడిగితే కొత్తదే ఇచ్చాడు. ఒక 1000 మంది పట్టే ప్రార్థనా మందిరం కావాలయ్యా అని నేను అడిగితే 25,000 మంది కూర్చొని ఒకే చోట ఆరాధన చేసే ఇదిగో ఈ ప్రార్థనా మందిరాన్ని ప్రభు ఇచ్చాడు. ఈ సంస్థలో నేను అడిగినవి చాలా తక్కువ, నేను ప్రభు దగ్గర పొందినవి చాలా ఎక్కువ. ఒళ్ళంతా గజ్జి పట్టి భార్య దూషిస్తూ ఉంటే ఒంటి మీద గోనె పట్ట కట్టుకొని ఎడారులోకి వెళ్ళి బూడిద మొఖాన రాచుకొని ఏడుస్తూ, మందలు పోయాయి, ఇల్లు కూలిపోయింది, కుటుంబం అంతా చిన్నాభిన్నమైపోయింది, నా అనేవాళ్ళు ఎవరు నాకు లేరయ్యా, నా కళ్ళు కుళ్ళిపోయాయి, ఏమిటి నా పరిస్థితి ఇదంతాను అని ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే తను ఏమేమైతే కోల్పోయాడో ఆ కోల్పోయిన వాటికంటే కూడా రెండంతలు సమృద్ధిగా ప్రభు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కోల్పోయింది ఒకంత, ఆయన పొందింది రెండింతలు. ఇవన్నీ గమనించిన దైవజనుడైన పౌలు, మనం అడుగు వాటికంటే, మనం ఊహించిన వాటికంటే అత్యధికముగా చేటు శక్తి గల మన దేవుడు స్తుతించబడునుగాక. ఆమేన్, ఆమేన్. అంటే ఇక్కడ హల్లెలూయా హల్లెలూయా అంటున్నారే, వీళ్ళందరికీ ఆయన ఇలా ఇస్తాడని కాదు నేను చెప్పడం. దానికి అర్హత ఉండాలి. ఏమిటి ఆ అర్హత? మీరు ఊహిస్తున్నారు ఏంటేంటో, మీరు కావాలని అడుగుతున్నారు ఏమిటేమిటో. కొందరు అవసరమైనవి అడుగుతారు, కొందరు అవసరం లేనివి కూడా అడుగుతారు. మరి అవన్నీ అందరూ పొందుతారని బైబిల్ చెప్పట్లేదు. ఆయన ఈ మాట చెప్పింది ఎవరికంటే, మనస్సును మార్చుకొని తమ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం పొంది దేవుని బిడ్డలతో సహవాసం చేసి ఆయన సన్నిధిలో ఎలా ఉంటున్నారో వాళ్ళ అర్హతలు ఏమిటో గమనించి వాళ్ళకి ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు.